అందరికీ నమస్తే అండి. సో మనం జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో కూడా నియోజకవర్గాల వారీగా ఎక్కడెక్కడ రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి యాజ్ అన్ now అనేది సింపుల్గా బ్రీఫ్గా ఒక చిన్న సింపుల్గా ఒక వీడియో చేస్తున్నాను. సో ప్రతి జిల్లాది కూడా మనం చెప్తాం ఈ మూడు రోజుల్లో చూడొచ్చు. ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో మొత్తం అనకాపల్లి, యలమంచిలి, చోడవరం, నర్సీపట్నం, పాయకరావుపేట, మాడుగుల నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఈ నియోజకవర్గాల్లో టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషను ఎక్కడెక్కడ పాజిటివ్ ఉంది, జనసేన పార్టీకి వైసీపీకి ఎక్కడెక్కడ పాజిటివ్ ఉంది అనేది చెప్పుకోవాలంటే ఒక్క మాడుగుల కాన్స్టిట్యున్సీ మాత్రమే వైసీపీకి ఫేవర్ ఉంది. నేను దీనికి ముందు అరకు నియోజకవర్గం, అరకు అదే పార్వతీ సారీ అల్లూరి సీతారామరాజు జిల్లా చెప్పా. అందులో మూడుకు మూడు కూడా వైసీపీకి ఫేవర్ ఉన్నాయి. మూడు నియోజకవర్గాలు అరకు, పాడేరు, రంపచోడవరం మూడు వైసీపీకి ఫేవర్ ఉన్నాయి. సో ఉన్నదన్నట్టు ఫ్యాక్ట్స్ చెప్తాం. సో ఇప్పుడు అనకాపల్లి జిల్లాకు వచ్చేసరికి మాత్రం అంత వైసీపీకి ఒక్క మాడుగుల నియోజకవర్గం మాత్రమే కంప్లీట్ ఎడ్జ్ ఉంది. ఫా దానికి కారణం ఏంటంటే అక్కడ టీడీపీలో కాస్త గ్రౌండ్ వర్క్ సరిగ్గా జరగట్లేదు, లీడర్షిప్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో వైసీపీకి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. బూడి ముత్యాల నాయుడు గారు స్ట్రాంగ్గా ఉన్నారు. ఆయనకు వ్యక్తిగతంగా మంచి పేరు ఉంది, పైగా వ్యక్తిగతంగా మంచి పేరుంది, క్యాడర్ బాగుంది, అలాగే ఫైనాన్షియల్గా స్ట్రాంగు. ఆయనకు తగ్గట్టుగా అదే స్థాయిలో ఇక్కడ బలమైన టీడీపీ నాయకత్వం అయితే అంత యాక్టివ్గా లేదు. టీడీపీలో ఇద్దరు ముగ్గురు నాయకులు సీట్లు ఆశిస్తున్నారు. ఎవరికి ఏంటనేది ఇంకా క్లారిటీ లేక మాడుగుల సీటు ఒక రకంగా ఆశలు వదులుకోవచ్చు. ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నా, టీడీపీ ప్లస్ జనసేన ఆశలు వదులుకోవచ్చు. మిగిలిన సీట్లు అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, చోడవరం కానీ, పాయకరావుపేట కానీ, నర్సీపట్నం ఇవన్నీ కూడా వీళ్ళకే పాజిటివ్ ఉంటాయి. పెందుర్తి కూడా కదా ఇదే ఇదే సీట్లోకి ఈ జిల్లాలో పెందుర్తి కూడా వస్తుందేమో. నేను యాక్చువల్లీ యా ఒక్క నిమిషం, పెందుర్తి నియోజకవర్గం కూడా ఇదే జిల్లాలోకి వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సో పెందుర్తి కూడా టీడీపీ ప్లస్ జనసేనకే పాజిటివ్గా ఉంది. టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్ ఎక్కువగా వర్కౌట్ అయ్యేది, బాగా సక్సెస్ అయ్యే జిల్లా ఇది. అనకాపల్లి నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ B C plus Kapu community combination ఎక్కువ. సో బీసీల్లో కొంత మార్పు వచ్చింది, కాపుల్లో కూడా జనసేన పట్ల ఉంది, బీసీలేమో టీడీపీ వైపు ఉన్నారు. ఆ కాంబినేషన్ ఇక్కడ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. టీడీపీ ప్లస్ జనసేన సీటు నుంచి ఎవరు పోటీ చేసినా గెలుపు అవకాశాలు ఉన్నాయి. వైసీపీ కూడా మంచి ఫార్ములా ఒకటి తీసుకొచ్చింది, కానీ బహుశా అంత సక్సెస్ అవ్వకపోవచ్చు. ఇక పెందుర్తి సీటు జనసేన నేత ఆయన పంచకర్ల రమేష్ గారు పోటీ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇక్కడ కూడా టీడీపీ క్యాడర్ పూర్తిగా సహకరిస్తే, బండారు సత్యనారాయణమూర్తి గారి cadre, T D P cadre, T D P plus Janasena కరెక్ట్గా సమన్వయంతో పనిచేసుకుంటే ఈజీగా పదిహేను ఇరవై వేల మెజార్టీతో ఈ సీట్ అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ కూడా అదీప్ రాజు గారిని మార్చే అవకాశం లేదంట. సో అది. తర్వాత యలమంచిలి నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ కూడా T D P plus Janasena combination work out అయ్యే ఛాన్స్ ఉంది. పైగా ఆయన కొణతాల రామకృష్ణ గారు కూడా జనసేన పార్టీలోకి వస్తారా, వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఆయన సామాజిక వర్గం ఒక ఏడెనిమిది వేల ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, అవి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్లస్ టీడీపీ ప్లస్ జనసేన సమన్వయంతో పనిచేస్తే ఇక్కడ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. తర్వాత పాయకరావుపేట అయితే మాత్రం పోటీ టైట్ అవుద్ది, అంత ఆషమాష అంత ఈజీగా లేదు ఈ సీటు. ఇక్కడ వైసీపీ కూడా స్ట్రాంగ్గానే ఉంది, వైసీపీ ఓట్ బ్యాంక్ బలంగా ఉంది. ప్లస్ వైసీపీ కూడా అభ్యర్థిని మార్చారు, గొల్లబాబురావు గారిని మార్చి కొత్త ఇన్ఛార్జికి ఇచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అనితా గారు పోటీ చేస్తారు కాబట్టి కొంచెం సమన్వయం చేసుకుంటే ఒక రెండు మండలాల్లో టీడీపీకి మైనస్ ఉంది, అది ఒకసారి చూసుకుంటే సరిపోద్ది. ఇదైతే హోరాహోరీ టఫ్ ఫైట్ అవుద్ది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్నది అనుకోవచ్చు. ఇక నర్సీపట్నం టీడీపీ ప్లస్ జనసేన ఖచ్చితంగా గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే చోడవరం నియోజకవర్గం కూడా టీడీపీ ప్లస్ జనసేన గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చోడవరం కూడా వైసీపీ మారుస్తారా అని అంటున్నారు, కరణం ధర్మశ్రీ గారికి కొనసాగిస్తారా లేదా డౌటు అని అంటున్నారు. ఒకవేళ ఆయన క్యాండిడేట్ అయితే రిజల్ట్ ఒకలా ఉంటుంది, లేదా ఆయన మారిస్తే మరోలా ఉంటుంది. ఆయన మారిస్తే కాస్త వైసీపీకి నష్టం తప్పదు. సో ఒక్క మాడుగుల వైసీపీకి edge, Payakaraopeta fifty fifty, light T D P edge, మిగిలిన అన్నీ కూడా టీడీపీ ప్లస్ జనసేనకే ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇందులో మారు ఆలోచన లేదు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఒకసారి తిరిగి ఫీల్డ్లో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే నిజాలేంటో తెలుస్తాయి. Thank you.